Hello friends, welcome to our YouTube channel. ఇవాల్టి వీడియోలో ఒక మంచి స్వీట్ రెసిపీ షేర్ చేయబోతున్నాను. తప్పకుండా ఈ స్వీట్ రెసిపీ మీకు చాలా బాగా నచ్చుతుందండి. అలాగే మనకి వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళు కూడా ఈ స్వీట్ రెసిపీని హ్యాపీగా తినొచ్చు. అలాగే మనము ఎటువంటి షుగర్స్ యూజ్ చేయకుండా ఇక్కడ స్వీట్ని ప్రిపేర్ చేస్తున్నాము. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు నిండా వేయించి పెట్టుకున్న పుట్నాల పప్పును వేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. మనకి ఫైన్ పౌడర్ లాగా ఉంటే స్వీట్ రెసిపీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, మనకి ఇలా సాఫ్ట్గా ఉండాలండి. ఇప్పుడు పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక ఫోర్ టేబుల్స్ వరకు నెయ్యిని వేసుకోవాలండి. అలాగే మనం పక్కన పెట్టుకున్న పుట్నాల పిండిని కూడా వేసేసుకొని లో ఫ్లేమ్లో మనం పిండిని ఫ్రై చేసుకోవాలండి. మనకి పిండి మాడకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని పిండిని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి ఆల్మోస్ట్ పిండి కలర్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పిండిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక స్టీల్ గిన్నెను పెట్టుకొని ఏ కప్పుతో అయితే మనం పప్పును తీసుకుంటామో అదే కప్పుతో బెల్లాన్ని తీసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని వేసుకొని మనం బెల్లాన్ని కరిగించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లాన్ని మనం పూర్తిగా కరిగించుకోవాలి. మనకి పాకం అవసరం లేదు, జస్ట్ మనకి బెల్లం కరిగిపోతే సరిపోతుంది. అలా ఒక టూ మినిట్స్ పాటు మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం మొత్తం కరిగించుకోవాలి. చూడండి, మనకి ఆల్మోస్ట్ బెల్లం కరిగిపోయింది. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న పప్పుల పిండిలోకి మనం కరిగించుకున్న బెల్లం వాటర్ని వేసేసుకోవాలి. చూడండి, మనకి ఉండలు లేకుండా మనం ఒక టూ త్రీ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని గరిటెతో తిప్పుతూ ఉండాలండి. మనం ఎక్కడా తిప్పడం ఆపకూడదు, లేదంటే మనకి అడుగు మాడిపోయి హల్వా కూడా చేంజ్ అయిపోతుంది. ఇలా ఒక టూ త్రీ మినిట్స్ పాటు తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు మనం ఒక టూ త్రీ టేబుల్స్ నెయ్యిని వేసుకొని గరిటెతో ఒకసారి అంతా కలుపుకోవాలి. మనకి నెయ్యి యాడ్ చేయడం వలన హల్వా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు కావాల్సినంత నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు. హల్వా మనకి ముద్దగా అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలండి. మనం ఎక్కడ స్కిప్ చేయకుండా దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పౌడర్ వేసుకోవాలి. యాలకుల పౌడర్ వేయడం వలన హల్వా కూడా మనకి మంచి టేస్ట్నిస్తుంది. ఇలా మనం ఒక రెండు నిమిషాల పాటు కలుపుతూనే ఉండాలి.
చూడండి, మనకి హల్వా అనేది దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని మరొకసారి అంతా కలుపుకోవాలండి. మనకి హల్వా అనేది ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి. చూడండి, మనకి హల్వా కూడా కరెక్ట్గా అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. మనకి చల్లారిన తర్వాత హల్వా కూడా గట్టి పడుతుందండి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. ఈ హల్వా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా రుచికరమైన హల్వాని ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనకి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఎప్పుడూ చేసుకునే రొటీన్ హల్వా కంటే ఇలా డిఫరెంట్గా హల్వాని ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది. అలాగే నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.